ఇది ఖచ్చితంగా ఒక స్టార్ వార్. ఒకవైపు Chiranjeevi అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మెగా 157, మరొక వైపు Prabhas మారుతి కాంబినేషన్లో తెరకెక్కబోతున్న the Raja Saab. ఈ రెండు సినిమాలు ఒకే రోజు ఒకే పండుగ వేదికపై బరిలోకి దిగుతున్నాయి. అంటే ఫ్యాన్స్కి నెక్స్ట్ లెవెల్ ఇంట్రెస్ట్, ఇంకా ట్రేడ్ వర్గాలకైతే ఊపిరాడని టెన్షన్ అనమాట. మెగా 157 విషయానికి వస్తే ఇది పూర్తిగా ఫ్యామిలీ స్టోరీ ఇంకా హిలేరియస్గా తయారవుతుందట. చిరు మ్యాజిక్కు అనిల్ రావిపూడి మార్క్ ఎంటర్టైన్మెంట్కి కలయిక కుదిరితే సంక్రాంతి సెలవుల్లో అన్ని వర్గాల ఆడియన్స్ థియేటర్లకు బారులు తీరటం ఖాయం. ఫ్యాక్షన్, ఫ్యామిలీ, ఫన్ అన్నిటికీ కాంబినేషన్గా మసాలా ఉండేలా ఫిల్మ్ రూపొందుతోంది. షూటింగ్ అక్టోబర్లో ముగించి నవంబర్ నుంచి ప్రమోషన్లతో దుమ్ము రేపే ప్లాన్ రెడీగా ఉందట. ఇక Prabhas నుంచి వస్తున్న the Raja Saab విషయంలో మాటే వేరు. పాన్ ఇండియా లెవెల్లో మిర్చి, బాహుబలి, సలార్ వంటి హై ఆక్టేన్ సినిమాల తరువాత ఈసారి Prabhas ఫన్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు. మారుతి తెరకెక్కిస్తున్న ఈ సినిమా ఓ రొమాంటిక్ హారర్ కామెడీ. అంటే ఫ్యాన్స్కి Prabhas లో మరో కోణం కనిపించబోతోంది. మొదట డిసెంబర్ 5 రిలీజ్ ప్లాన్ చేసిన బాలకృష్ణ అఖండ 2 కోసం ఆ డేట్ను ఇవ్వాల్సి వస్తోంది. అందుకే టీం ఇప్పుడు సంక్రాంతి ఫైట్లోకి దిగిపోయింది. ఇప్పుడు చిరు Prabhas తలపడతారన్న వార్తలతో సోషల్ మీడియాలో #Mega157, #TheRajaSaab అనే హ్యాష్ ట్యాగ్లు ఒక్కో హీరో ఫ్యాన్ బేస్ తమ హీరో సినిమా గొప్పదేంటో చూపించే పనిలో పడిపోయింది. ఫ్యాన్ వార్స్ మొదలైందంటే ట్రైలర్, సాంగ్ రిలీజ్ టైం రాగానే అసలైన అల్లకల్లోలం మొదలవుతోంది. ఇక డిస్కస్ చేయాల్సిన మరో అంశం ఏంటంటే బాలయ్య అఖండ 2. అది కూడా సంక్రాంతి బరిలో దిగితే బాక్స్ ఆఫీస్ పై నడిచే యుద్ధం ట్రయాంగులర్ మోడ్కి వెళ్ళిపోయినట్లే. కానీ ఇప్పుడు క్లారిటీ ఏంటంటే చిరు వర్సెస్ Prabhas కాంటెస్టే ప్రైమరీ క్లాష్. ఒకదాని ఫ్యామిలీ టచ్, మరొక దానిపై యూత్ క్రేజ్. ఒకదాని యుఎస్పి Chiranjeevi టైమింగ్, మరో దానిది Prabhas ఫ్రెష్ గెటప్. ఇద్దరి ట్రాక్ రికార్డులు, మార్కెట్ బలాన్ని బట్టి చూసుకుంటే డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ల యాజమాన్లు, ట్రేడ్ అనలిస్టులు అందరూ కూడా వీటిపై బెట్టింగ్ వేయడం ఖాయం. కానీ క్లియర్గా చెప్పాల్సిందే కాబట్టి ఈసారి సంక్రాంతి ఫెస్ట్ కేవలం మాస్ అండ్ క్లాస్ వార్ అనమాట.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.